కొద్దిసేపటి క్రితమే సమంత దగ్గరికి వెళ్లిన అక్కినేని అమల గారు. అయితే మరి ఇక సమంతను చూసి అక్కినేని అమల గారు మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే అక్కినేని నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత సమంత చాలా బాధతో ఇక తను నీరసంగా అయిపోయింది. అలాంటి స్థితిలో ఉన్న సమంతను చూసి అక్కినేని అమల గారు మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక సమంత అక్కినేని అమల గారిని చూసి తను మాత్రం కన్నీరు ఆపుకోలేకపోతుంది. ఎందుకంటే ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత తను అక్కినేని అమల గారు తన ఇంటికి రావడం తనకు మాత్రం ఎంతో షాకింగ్ న్యూస్గా ఉంది. ఎందుకంటే ఇక ఎంగేజ్మెంట్ తర్వాత వాళ్ళు కలుస్తారనే ఆశ ఎవరికీ లేదు. ఎన్ని రోజుల నుండి సమంత నాగచైతన్య ఎన్ని రోజుల తర్వాతైనా ఒకటవుతారు అనే తన అభిమానుల ఆశ, ఇటు అక్కినేని ఫ్యామిలీ ఆశ, సమంత గారి ఫ్యామిలీ అందరూ కోరుకునే వాళ్ళ ఆశలన్నీ నిరాశ అయిపోయాయి. ఎందుకంటే ఎన్ని రోజులైనా వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని కలుస్తారు అనే ఆశతో ఉన్న అందరికీ ఒక్కసారిగా షాకింగ్గా ఉంది నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్. ఇక వాళ్ళ ఎంగేజ్మెంట్ తర్వాత సమంతను కలవడానికి వచ్చిన అక్కినేని అమల గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక సమంతను చూసి అమలా గారు ఎన్ని రోజులైనా మీరిద్దరు కలుస్తారనే ఆశతో ఉన్నాము, ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ సమంతతో మాట్లాడుతున్న అక్కినేని అమలా గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.